జమాతుల్ ఉలం వల్ అయ్యుమ ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నంచాల జిల్లాలో ముస్లిం సంక్షేమానికి పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ట్రస్ట్ సభ్యులు పేర్కొన్నారు నంజాల భీమవరం రోడ్లోని ఈద్గా జమాతుల్ బులామా వల్ అయ్యమ్మ ఫౌండేషన్ ట్రస్ట్ ఆల్ హిందూ కార్యదర్శి సమావేశం ఆధ్వర్యం నిర్వహించారు ట్రస్ట్ అధ్యక్షులు మౌలానా అబ్దుల్ హదీ అధ్యక్షుడు జరిగిన సమావేశంలో ట్రస్ట్ సభ్యులు షరీఫ్ సాహెబ్ కరీముల్లా సాహెబ్ మౌలానా ఇత్రీస్ మౌలానా మహబూబ్ పాషా కాజీ నూర్ అహ్మద్ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా ట్రస్ట్ లోగోను ఆవిష్కరించారు అనంతరం వారు మాట్లాడుతూ ట్రస్ట్ ఆధ్వర్యంలో మైనార్టీ సంక్షేమం కోసం పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగిందన్నారు మైనార్టీల అభివృద్ధి కృషి చేయడంతో పాటు వారికి అవగాహన కల్పించేందుకు పలు కార్యక్రమాలు రూపొందించడం జరిగిందని దానికే జిల్లాలోని ఇమాములకు శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు ఫిబ్రవరి తొమ్మిదో తేదీ నంజాల మున్సిపల్ టౌన్ హాల్ నందు రంజాన్ పై భారీ బహిరంగ సభతో పాటు ట్రస్ట్ యొక్క కార్యాచరణ ప్రకటించడం జరుగుతుందన్నారు

ایک اس جماعت العلماء والا لائمہ فاؤنڈیشن کا جو ہے انعقاد ہوا تھا بڑوں کی نگرانی میں اس جلسے کے اندر ہمارے منسٹر جناب این ایم ڈی فاروق صاحب اور ان کے دو فرزندان اور ہمارے جو ہے مسجد کے متولی منیار خلیل احمد صاحب اور دیگر مختلف جو ہے ڈاکٹر امتیاز احمد صاحب اور مختلف جو ہے احباب شامل تھے ان بڑوں کی نگرانی میں یہ جماعت العلماء والا فاؤنڈیشن جو ہے شروع ہوئی اور لگ بگ جو ہے دو مہینہ دیڑھ مہینہ ہو گیا کام جو ہے بڑی اچھی طرح سے ہمارے جو ہے علماء کرام جو ہے کر رہے ہیں اور آج یہ جو مشورہ ہوا کہ اپنے علاقوں میں جو بیدعات ہیں اور جو شکیلیت کے فتنے کے نام سے جو چیز ابھر کر آ رہی ہے اس کے تعلق سے ختم نبوت کے تعلق سے لہٰذا آج تمام باتیں امور جو پیش ہوئی ہیں اور حضرات علماء کرام کا کی ایک بہت بڑی جماعت جو ہے یہاں آئی اور حضرات علماء کرام ہمارے جو جماعت العلماء والا اما فاؤنڈیشن کے بڑی وضاحت کے ساتھ ایک ایک کام کو انہوں نے سمجھایا ہے اور اسی کے تحت ہم جو ہے کام کریں گے اور یہ کوئی سیاسی پارٹی نہیں ہے لوگ جو ہے یہ سمجھتے ہیں کہ یہ پولیٹیکل پارٹی کیا کی سیاسی پارٹی کیا کی بول کر یہ سمجھتے ہیں مختلف اشکالات جو ہمارے سامنے مختلف جو علماء اکرام جو پیش کیے اور ہم جماعت العلماء والما فاؤنڈیشن نے ان کو وضاحت کے ساتھ بتایا یہ کوئی سیاسی جماعت نہیں قوم و ملت کی بہبودی کے لیے قوم و ملت کی رہبری کے لیے جو ہے یہ جماعت العلماء والما فاؤنڈیشن بنی ہے اگر کسی کے ذہن میں یہ ہو کہ یہ پولیٹیکل پارٹی کیا کی بول کر یہ پولیٹیکل پارٹی نہیں ہے اپنے ذہنوں سے اس بات کو جو ہٹا دیں یہ قوم کی ملت کی دین اسلام کے اندر رسول اللہ صلی اللہ علیہ وسلم کی تعلیمات کے اندر رہ کر جو ہے کام کرے گی لہذا آج یہ مشورہ ہوا علماء کا سب اس میں جمع رہے اور اپنے اپنی ذمہ داریوں کو جو ہے بتایا گیا بخوشی تمام علماء نے وہ بتائے ہوئے اغراض و مقاصد کو جو ہے قبول کیا اور خوش دلی کے ساتھ دلجوئی کے ساتھ دل جمعی کے ساتھ جو ہے کام کرنے کا فیصلہ کیا ہے اور یہ تمام حضرت علماء کرام ہمارے بلاوے پر آئے ہیں ان سب کا میں شکریہ ادا کرتا ہوں اور ہماری میڈیا بھائی میڈیا کے جو ہے ہمارے احباب جو ہے تشریف لائے ہیں ان کا بھی جو میں شکر گزار ہوں شکریہ ادا کرتا ہوں السلام علیکم ورحمت اللہ وبرکاتہ ومغفرت الحمدللہ یہ روزو నంద్యాల పట్టణంలో మస్జిద్ అల్ లో నంద్యాల జిల్లా జమాతుల్ ఉలమా వాయిమ్మ ట్రస్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా మొత్తం ఆధ్వర్యంలో ఈ ఉలమా యొక్క సదస్సు నిర్వహించడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ముస్లిం మైనార్టీలో వెనుకబడిన జాతుల గురించి వెనుకబడిన వర్గాల గురించి ఆ తర్వాత వీరి యొక్క జీవిత విధానాలను తీర్చిదిద్దడం కోసము అన్ని రకాలుగా ఏ విధంగా ఈ కమిటీ ద్వారా వారికి సహాయ సహకారం అందించగలరు అనే విషయంపైన చర్చించడం జరిగింది ఈ రూలమా వాయిమ ట్రస్ట్ ఇది ఒక కమ్యూనిటీకి సంబంధించిన మాత్రమే పార్టీకి కానీ ఎటువంటి వేరే విధాలుగా ఆలోచన కలిగించలేదు ముఖ్యంగా కమిటీ యొక్క కమ్యూనిటీ యొక్క అట్టడుగు పేద వర్గాలకు అదేవిధంగా ఎవరైతే బాధిత పీడిత జనాలు ఉన్నారో వారికి సహాయ సహకారం అందించి వారి జీవన విధానాన్ని తీర్చడం కోసం ఒక ఉత్తమమైన ఉద్దేశాన్ని తీసుకొని ఈరోజు జిల్లా యొక్క ఉలమాలకు వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మీరు తమ తమ ప్రాంతాలకు వెళ్ళి తమ మండలాలలో అదేవిధంగా ఊర్లలో ఏ విధంగా ఎవరెవరైతే జనాలు అవసరానికి ఉన్నారు వారి యొక్క డీటెయిల్స్ తీసుకొని ఈ కమిటీ ద్వారా ముందు రాయ కాల రాబోయే కాలంలో వారికి సహాయ సహకారం అందించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నారు మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన డెంటల్ హాస్పిటల్ కేఎం రెడ్డి డెంటల్ కేర్ అండ్ ఇంప్లాన్ సెంటర్ పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా అయితే సంప్రదించండి కేఎం రెడ్డి డెంటల్ కేర్ అండ్ ఇంప్లాన్ సెంటర్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్ నంద్యాల గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కేఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన అందిస్తున్నారు పేద మధ్య తరగతి ప్రజలకు దంత వైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డు ప్రవేశపెట్టడమైనది ఫ్యామిలీ కార్డు లో సదుపాయాలు కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్ ఉచిత ఎక్స్రే స్కానింగ్ ఒక సంవత్సరం వరకు మొదటి స్కేలింగ్ డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తరువాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్ మా ప్రత్యేకతలు డెంటల్ ఇంప్లాంట్ లేజర్ చికిత్స రూట్ కెనాల్ ట్రీట్ మెంట్ డిజైనింగ్ పారదర్శక క్లిప్స్ పళ్ల సెట్టు పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట వంకర్ పళ్లను సరిచేయుట చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు పాల దంతాల పుచ్చు విరిగిన పళ్లు రెండు వర్షాల్లో పళ్లు ఎత్తు పళ్లు వంటి సమస్యలకు చికిత్స ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత ఓపి కేఎం రెడ్డి డెంటల్ కేర్ అండ్ ఇంప్లాంట్ సెంటర్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్ నంద్యాల ఫోన్ నెంబర్స్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ ఫోర్ త్రీ వన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ సిక్స్ అండ్ డబల్ నైన్ ఫైవ్ నైన్ హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి